ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. ఈరోజు తొక్కుడు పచ్చడితో మేము ముందుకు వచ్చాను. చిన్న కాయలు వస్తున్నాయండి, వాటితో కూడా ఆవకాయ పెట్టచ్చు, తొక్కుడు పచ్చడి పెట్టుకోవచ్చు. తొక్కుడు పచ్చడి ఇలా ఐదు కాయలు, చిన్న చిన్న కాయలు ఐదు తీసుకుని ఇలా ముక్కలు చేసి ఫ్యాన్ గాలికి ఎండబెట్టేసేయాలి. ఎండలో అక్కర్లేదండి, పెళ్ళపెళ్ళ ఎండక్కర్లేదు. సాయంత్రం వరకు ఫ్యాన్ గాలికి ఎండబెట్టేయండి. ఆ ఎండటం చాలు. ఆ ఎండిన దాన్ని తీసుకుని ఒక డబ్బన్నర ఉప్పేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేయండి. చిన్న కాయలు ఐదండి, డబ్బన్నర పట్టింది. ఉప్పు ఈజీగా పడుతుంది, ఉప్పు పుల్లగా ఉన్నాయి కదా, అందుకని ఉప్పు పడుతుంది. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోండి గిన్నెలో. పెట్టుకున్నాక డబ్బన్నర కారం, రెండు చెంచాలు మెంతిపిండి, రెండు చెంచాలు మెంతిపిండి వేసాం. ఉప్పు ఆల్రెడీ ఉంది. కారం ఒక డబ్బా, ఒక డబ్బాడు మీన్స్ మనం ఏ కొలత తీసుకుంటే ఆ కొలత అండి. నేను చిన్న గ్లాస్ తీసుకున్నాను, ఆ గ్లాస్ తోటి కొలత. చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఇంకో అర డబ్బాడు కూడా వేసానండి. మనకి ఇందులో కనపడలే కనపట్టలే వే పెట్టలేదు. ఒక అర డబ్బాడు కూడా వేసాను కారం. ఆవుపిండి కూడా కొంచెం వేయండి. ఆవుపిండి కూడా ఒక పావు గ్లాసుడు ఆవుపిండి కూడా వేయండి. తొక్కుడు పచ్చడి కదా, ఆవుపిండి కూడా ఉంటుంది. అది కలిపేసి పచ్చి నూనె పోయండి. పచ్చి నూనె పోసి బాగా కలపండి. వేరుశనగ నూనె పోస్తే అండి రుచిగా ఉంటుంది. లేదంటే ఏఎస్ బ్రాండు నువ్వుల నూనె పోయాలి. మనం రోజువారీ పచ్చళ్ళే కాబట్టి ఏఎస్ బ్రాండ్ అక్కర్లేదు, నువ్వుల నూనె అక్కర్లేదు. ఈ వేరుశనగ నూనె పోసుకోండి అంతే. అలా కలిపేసుకుని బాగుంటుందండి. అసలు తొక్కుడు పచ్చడి అంటే నోటికి ఎంత రుచిగా ఉంటుందో, లేవలేని వాళ్ళు కూడా లేచి తినేస్తారు ఆ తొక్కుడు పచ్చడి, అంత బాగుంటుంది. బాండీలో నూనె పెట్టుకోండి. శనగపప్పు, రవ్వంత మెంతులు, ఆవాలు వేసేయండి. మిరపకాయలు వేయండి. వేగాక స్టవ్ ఆర్పేసేయండి. ఆర్పేసి ఇంగు వేసేయండి.
ఇంగు వేసేయండి. ఏమండి, నేను పచ్చిమిరపకాయలు కూడా వేసానండి. ఇలా కా ఆర్పేసాం కదా స్టవ్, పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. ఎందుకంటే మామిడికాయలు పుల్లగా ఉన్నాయి, ఈ పచ్చిమిరపకాయలు కూడా పుల్లగా పుల్ల పడతాయి. నాలుగు రోజులు మనం తినేసరికి పుల్ల పడతాయి. ఓ సంవత్సరాలు సంవత్సరాలు పెట్టుకోం కదండి, అందుకని ఈ వారం రోజులు దానికే కాబట్టి పచ్చిమిరపకాయలు కూడా వేసాను. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చిమిరపకాయలతో సహా పచ్చడి తినండి, ఎంత బాగుంటుందో. అబ్బా భలే పెట్టారండి అంటారు. చూడండి, మీరే చేసి చూడండి, చాలా బాగుంటుంది. అది అంతే, కలిపేసేయండి. పచ్చిమిరపకాయలు ఊరి ఎంత బాగుంటాయనండి, తినాలి మీరు పచ్చిమిరపకాయలు. తిని చూడండి, అబ్బా ఎంత బాగుందో అంటారు మీరే. తొక్కుడు పచ్చడి రెడీ అయిపోయింది.